No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక ఐదు కోడి పుంజులు, మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులు మీ ముందు తీసుకొచ్చానండి. కనపడేది కోడి డేగ కోడి పుంజు అండి. ఇది పెరు క్రాస్ అండి. మంచి క్వాలిటీ కలిగిందండి. ఇది పట్టా అండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ పావుతక్కువ 3 కేజీలు ఉంటుందని చెప్పారండి బ్రదర్. ఏజ్ 10 నెలల వయసు కలిగిందండి. దీని కాస్ట్ బ్రదర్ 7,500 పడుతుందని చెప్పారండి బ్రదరు. అయితే అట్లాగే ఇంకో పుంజు కూడా ఉందండి దీని జతన. అది వచ్చేసి కాకి డేగ అండి. ఇదైతే కోడి డేగ అండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ పావుతక్కువ 3 కేజీలు, ఏజ్ 10 నెలలు కలిగిందండి. దీని కాస్ట్ 7,500 చెప్పారు. ఇది కాకిడేగ కోడి పుంజు అండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ పావుతక్కువ 3 కేజీలు, ఏజ్ 10 నెలలు, కాస్ట్ 7,500. ఈ రెండు కలిపి బ్రదర్, స్టార్టింగ్ చూసిన కోడి డేగ, ఈ కాకిడేగ రెండు కలిపి బ్రదర్ 15,000గా చెప్పారండి. ఫిక్స్డ్ ప్రైస్గా 15,000గా చెప్పారండి బ్రదర్. అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి మిస్టర్ నాయక్ గారికి సంబంధించిన కోళ్ళు అండి ఇవి. ఇది కాకిడేగ కోడి పుంజండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 10 నెలల వయసు కలిగిన పట్టాగా బ్రదర్ చెప్పారండి. నెక్స్ట్ మూడోది ఇందులో కోడిడేగ కోడి పుంజండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది భీమవరం జాతి చెందిన రిచ్ వాటం కలిగిందండి. మంచి క్వాలిటీ కలిగిందండి. ఏజ్ 11 నెలలు అండి. దీన్ని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు ఉంటుందని చెప్పారండి బ్రదరు. దీని కాస్ట్ వచ్చేసి 9,500గా చెప్పారండి. ఏజ్ 11 నెలల వయసు కలిగిన భీమవరం జాతికి చెందిన కోడిడేగ కోడిపుంజండి. ఏజ్ 11 నెలలు, హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 9,500గా చెప్పారండి, 9,500గా. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన రిచ్ వాటం కలిగిన కోడిడేగ కోడి పుంజండి. నెక్స్ట్ ఇది గట్టి కాకిడేగ కోడి పుంజండి. పెరు ఒరిజినల్ పట్టా అండి. మంచి క్వాలిటీ కలిగిందండి. ఇది బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన గట్టి కాకి పట్టా, ఒరిజినల్ పెరు ఒరిజినల్గా చెప్పారండి బ్రదరు. ఇది వెయిట్ 3 కేజీలు ఉంటుందండి. పెరు క్రాస్, ఇది ఒరిజినల్ పెరు అండి. బ్రీడింగ్ క్వాలిటీ అండి. ఏజ్ 10 నెలల వయసు కలిగిన పట్టా అండి ఇది. దీని యొక్క ధర బ్రదర్ మనకు 14,500గా చెప్పారండి. ఇది గట్టి కాకి అండి. పెరు ఒరిజినల్ పట్టా అండి. వెయిట్ 3 కేజీలు, ఏజ్ 10 నెలలు కలిగిందండి. కాస్ట్ 14,500 చెప్పారండి. నెక్స్ట్ ఐదోది ఇందులో పెరు క్రాస్ కాకినేమలు పెట్టారండి. ఇది కనిపించేది పెరు క్రాస్ కాకినేమలు అండి. ఏజ్ 10 నెలలు అండి. వెయిట్ 3 కేజీలు, హైట్ 22 అంగుళాల దాకా ఉంటుందని చెప్పారండి బ్రదర్. 22 నుంచి 23 లోపల ఉంటుందని చెప్పారండి బ్రదరు. దీని కాస్ట్ అయితే బ్రదర్ మనకు 6,000గా చెప్పారండి, 6,000గా. ఈ కనపడే పుంజులన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి. ఆయన పేరు గోపాల్ నాయక్ గారు. అడ్రస్ తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. కావాల్సిన వాళ్ళు మాత్రం బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. Okay friends, bye friends.